ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని ఆయనే చెప్పాడు ఆడో పెద్ద యాదవా నువ్వు చిన్న యాదవా అందుకే నమ్మేసి పెద్ద వాడి దగ్గర అవార్డు తీసుకున్నాడు ఆయన గురించి నీకు తెలియదు నాన్న వంద జంటలు కలిపాడు తెలుసా ఎట్లోనా నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దిన పెట్టించమంటావా అబ్బా నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా ఓ పని చేద్దాం ముందు మా నాన్న జాతకం చూపెడదాం అబ్బా ఈయన చచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది కదా కేరా ముందు ఈ జాతకం చూపెడతాను ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని నేను లేదంటే వాడు జాతకం నేను చూస్తాను నా చూసావా ఎన్ని నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద తల్లు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి అని అప్పుడే తప్పుడు కదరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావా ఆయుష్ ఏ రోగం లేకుండా జలుబు దగ్గర జీవిస్తాడం ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్డు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను పని మీద వెళ్లేవాడు చూశాను గాని పని కట్టుకుని మాడి తగిలేవాడిని నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో అలాగే నువ్వెక్కడికే వెళ్ళు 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 బాబు వెళ్ళు బావా నాదొచ్చిన ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మ నన్నడగలట్రా అంటాడు గుడ్డు కద్దరు ఉ అంటాడు అక్కడే కత్తిలో కాలేసావు ఏ గుడ్డోడుకు నోరుంటది కాబట్టి కత్తి కావాలంటే కత్తరు ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు బంగారం వ్యాపారం రావడం లేదు అందుకే జ్యోతిషుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట లేనివాడు వ్యాపారస్తులున్న వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళు బిడ్డలు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు ఎలా తెలుస్తుంది నాకు మాత్రం ఎలా తెలుస్తుంది బయటకెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డ లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు డబ్బులు పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డ లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇది మీ బాబుని తీసుకోండి మీ బిడ్డీ లాక్కో అలాగే బాబా నేను చెప్పేది ఏంటంటే మీ మంచి కోరే నేను ఏంటో చెప్పేది వెళ్ళు వెళ్ళి పెట్టుకెళ్ళు వెనక ప్రాబ్లం వస్తుందని వస్తుందే చెప్తున్నా ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ ఎలా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు బట్టి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకోని ఆగ్రత్తలు వెలిగించుకోని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పనిచేయ్ చెప్పండి ఓ మంత్రి చూసి లీజుకి ఇచ్చేయి లీజుకు ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవడికైనా లీజుకి ఇవ్వాలా ఫీజులు తీస్తా ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు షాప్ లీజు గమ్మంటే ఫీజుకి ఎక్కేస్తానంటాడేమిటి మీరేనండి ఎంత నేను చూసుకుంటాను పెద్ద పెద్ద మంచి నా జాతకం నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది అయితే లేదండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడ్ ఎందుకండి జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దున్న నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్ అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చినప్పుడు పిల్లలు వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు ఆ నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కాదురా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి లా ఉబ్బి నువ్వు ఢమాత అదే నీ జాతక వెళ్ళిపో నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పం చెప్పారు ఇలాగే నేను ఎక్కడ ఉంటే అక్కడ కనకవరసం అని చెప్పారండి ఓహో ఆహాడు ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతర వీడు ఎక్కడ ఎక్కడుంటే అక్కడ కనక వర్షం విణి నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతర చేశాను ఎవరైనా ఉండవు ఉండరా అతను ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేనొక అనాథను సార్ రే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావరా రా నువ్వు మా ఇంట్లో ఉండు ఆ బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఏంట్రీ ఇవ్వక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీండు మన ఇంటికి తీసుకెళ్ళు ఓ చిన్న డౌట్ ఆ వద్దంటే వదిలేస్తాను ఏముటి అడగరా అడుగు మాయగారి పెద్ద పాప చూ చూ సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం అనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ వాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు అరే కాదురా దేనైనా పంచుకోండి కాని భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో వన్ మోర్ రౌండ్ ప్లీజ్ వన్ మోర్ రౌండ్ ప్లీజ్ ఇది పట్టుకో ఏ కళ్ళు ఎందుకు నా పెళ్ళాన్ని తగ్గ వాడు కాదు కానీ దొల్లింది వాడండి మీరు కాదు నువ్వు వెళ్ళరా వీడు ఓకేనండి వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి పోటకి పావు బస్త లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి గంటండి వాడు మన ఇంట్లో ఉంటే కరక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి మీరు వాళ్ళు ఉన్న నగలన్నీ వజ్రాలైపోతాయే నీ నాచీర్లన్నీ పట్టు చీరలు అయిపోతాయే